ఆంధ్రప్రదేశ్లో డిసెంబర్ నెలలో అమలయ్యే పథకాలకు సంబంధించి వివరాలు చూద్దాం. ముందుగా పెన్షన్ పంపిణీ అనేది నవంబర్ ముప్పైవ తేదీనే మొదలు కాబోతుంది. డిసెంబర్ నెలకు సంబంధించి పెన్షన్ పంపిణీ అంతా కూడా మనకి డిసెంబర్ ఒకటో తేదీ కాకుండా డిసెంబర్ రెండో తేదీ నుంచి మొదలవుతుంది. అంటే నవంబర్ ముప్పై తేదీన పెన్షన్ అయితే పంపిణీ చేయబోతున్నారు. డిసెంబర్ ఒకటో తేదీన ఆదివారం సెలవు కావడంతో ప్రభుత్వం ఒకరోజు ముందుగానే ఈ పెన్షన్ పంపిణీ అనేది ప్రారంభించబోతుంది. నవంబర్ ముప్పై తేదీన పెన్షన్లు పంపిణీ చేపడతారు. ఒకవేళ డిసెంబర్ ఒకటో తేదీన ఎవరైనా పెన్షన్ తీసుకోకపోతే డిసెంబర్ రెండో తేదీ నుంచి యథావిధిగా మీ దగ్గరికైతే పెన్షన్ వచ్చి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా రెండు నెలల మొత్తాన్ని కలిపి కూడా ఈసారి అయితే పంపిణీ చేయబోతున్నారు. రెండు నెలలకు సంబంధించి ఎవరైనా పెన్షన్ తీసుకోకపోతే జనవరి ఒకటో తేదీన అయితే ఇవ్వనున్నట్లు తెలుస్తుంది. అంటే నవంబరు డిసెంబర్ నెలకు సంబంధించి పెన్షన్ తీసుకోకపోతే జనవరి ఒకటో తేదీన మూడు నెలలు కలిపి ఒకేసారి మీకు పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇదంతా కూడా ఈ నెల నుంచే ప్రారంభమవుతుందని అధికారికంగా అయితే ప్రకటించారు. ఇక్కడ ఒక చిన్న ఇంపార్టెంట్ అప్డేట్ ఒకటి ఉంది, ఎన్పిసిఐ లింక్. సో గత ప్రభుత్వం కూడా మనకి ఎన్పిసిఐ లింక్ గురించి చాలా సార్లు చెప్పింది. ఈసారి కూడా మనకి కేంద్ర ప్రభుత్వం దీన్ని అయితే పెద్ద హైలైట్ చేస్తుందన్నమాట. ఎందుకంటే ఎన్పిసిఐ లింక్ అనేది ప్రతి ఒక్కరు కూడా చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఎన్పిసిఐ లింక్ చేసుకోలేరు అంటే మాత్రం తప్పకుండా మీ దగ్గరలో ఉండే పోస్ట్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి ఎన్పిసిఐ లింక్తో పాటు మీకు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ తీస్తారు. అక్కడే బ్యాంకులో మీకు లింక్ అయిపోతుంది. ఒకవేళ మీకు ప్రభుత్వం నుంచి ఏమైనా పథకాలు రావాలంటే మాత్రం తప్పనిసరిగా ఎన్పిసిఐ లింక్ అవ్వాలి. సూపర్ సిక్స్ పథకాలు రావాలంటే తప్పనిసరి. ఇక నెక్స్ట్ తెల్ల రేషన్ కార్డుకి సంబంధించి, సో రేషన్ కార్డు లేని వారు ఎవరైతే ఉన్నారో, కొత్తగా పెళ్ళైన వారు కానీ, మార్పులు చేర్పులు చేయాలన్నా, పేర్లు తొలగించాలన్నా, ఏమన్నా చేయాలన్నా కానీ రాష్ట్ర ప్రభుత్వం త్వరలోనే తెల్ల రేషన్ కార్డుల జారీ ప్రక్రియ అనేది చేపట్టబోతుంది. జనవరి నెలలో కొత్త రేషన్ కార్డులు జారీ చేయబోతున్నారు. డిసెంబర్ రెండో తేదీ నుంచి మనకి ఈ అప్లికేషన్ ప్రక్రియ అనేది ప్రారంభం కాబోతుంది. డిసెంబర్ రెండు నుంచి మొదలై డిసెంబర్ ఇరవై ఐదో తేదీ వరకు అప్లికేషన్స్ అయితే తీసుకోవడం జరుగుతుంది. అప్లికేషన్ తీసుకున్న వాటిని స్క్రూటినీ చేసి జనవరిలో సంక్రాంతి కానుక అయితే ఇవ్వబోతున్నారు. ఇక నెక్స్ట్ వచ్చేసరికి రైతు భరోసా, అదేనండి అన్నదాత సుఖీభవ పథకం. రైతులందరికీ కూడా ఏడాదికి ఇరవై వేల రూపాయలు అందిస్తామంటూ రాష్ట్ర ప్రభుత్వం మనకి బడ్జెట్లో కూడా డబ్బులు అనేవి కేటాయించడం జరిగింది. ఈ డబ్బులు అనేవి కూడా మనకి ఈ డిసెంబర్ నెలలోనే ఆ విధి విధానాలు అనేవి ఖరారు చేసి త్వరలోనే దీనికి సంబంధించి పూర్తి వివరాలు అనేవి రైతులకు తెలియజేస్తామంటూ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేస్తుంది. ప్రజెంట్ అయితే రైతు భరోసా వెబ్సైట్లో ఎటువంటి రిజిస్ట్రేషన్ కానీ, లాగిన్ కానీ, స్టేటస్ చూడడానికి కానీ ఏవి కూడా లేవు. అవన్నీ కూడా ప్రజెంట్ అయితే వర్క్ అవ్వట్లేదు. సో త్వరలోనే దీన్ని అంతని కూడా మనకి రాష్ట్ర వ్యవసాయ డిపార్ట్మెంట్లో ఉండే వారందరూ కూడా తెలియబోతున్నారు. ఇప్పుడే ప్రజెంట్ అయితే మనకి వ్యవసాయ డిపార్ట్మెంట్ వచ్చిన అప్డేట్ ప్రకారం డిసెంబర్లో రైతులకు సంబంధించి విధి విధానాలు అనేవి ఖరారవుతాయి. జనవరి నెలలో మనకి సంక్రాంతికి లేదా జనవరి చివరి నాటికి రైతుల ఖాతాల్లోకి రైతు భరోసా మొదటి విడత డబ్బులు అనేవి జమ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం చూస్తుంది. మొదటి విడతలో ఏడు వేల ఐదు వందల రూపాయలు లేదా మనకి పదివేల రూపాయల వరకు అందించాలనే ప్రణాళికలో కూడా ఉన్నట్లు సమాచారం అయితే అందుతుంది. ప్రజెంట్ అయితే అన్నదాత సుఖీభవకి ఎటువంటి డైరెక్ట్ అనౌన్స్ చేయలేదు. ఇక నెక్స్ట్ చూస్తే ఉచిత బస్సు ప్రయాణం. సో మహిళలందరూ కూడా పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉంటే చాలు, వాళ్ళందరికీ కూడా ఉచితంగా బస్సు ప్రయాణం అయితే కల్పించబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. పక్కన తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల్లో ఉచిత బస్సు ప్రయాణం అనేది మొదలయ్యి సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. అదే విధానాన్ని ఏపీలో కూడా అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే భావిస్తుంది. మనకి దీపావళి రోజునే దీన్ని ప్రారంభించాలని చూశారు, కానీ అక్కడ ఉచిత గ్యాస్ సిలిండర్ పథకాన్ని అయితే ప్రారంభించారు. దాంతో ఇప్పుడు ఉచిత బస్సు ప్రయాణం కొద్దిగా లేట్ అవుతుంది. ఎట్టకేలకు క్రిస్మస్ నాటికి అంటే ఈ డిసెంబర్ నెలలోనే ఇరవై ఐదో తేదీ నాటికి ఉచిత బస్సు ప్రయాణంపై ఒక క్లారిటీ అనేది తీసుకొని మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం కల్పించే విధంగా మార్గాలు అయితే సుగమవుతూ పోతున్నాయి. సో ఏ ఏ బస్సుల్లో ఎలాంటి సౌకర్యాలు ఉండాలి, ఎంత వయసు ఉండాలి, ఏ ఏ కార్డులు ఉండాలి త్వరలో వెల్లడించబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. ఇక నెక్స్ట్ చూస్తే talliki Vandanam, అదేనండి అమ్మోడికి సంబంధించి. అమ్మోడికి సంబంధించి చాలామంది తల్లులైతే ఎదురు చూస్తున్నారు. సో ఈ talliki Vandanam ద్వారా ఒక తల్లికి ఎంతమంది పిల్లలు ఉన్నా కానీ ఒక్కొక్క పిల్లవాడికి పదిహేను వేల రూపాయల చొప్పున డబ్బులు అనేవి ఆ యొక్క తల్లి ఖాతాల అకౌంట్లోకి జమ చేస్తామంటూ సూపర్ సిక్స్ గ్యారెంటీలో ఒకటిగా దీన్ని అయితే పొందుపరిచిన విషయం మనకి తెలిసిందే. అయితే ఈ పథకం అనేది జనవరి నెలలో మొదలయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు సమాచారం అయితే వస్తుంది. సో ఈ talliki Vandanam పథకం ద్వారా ప్రతి ఒక్క విద్యార్థికి సంబంధించి వాళ్ళ యొక్క తల్లుల ఖాతాల్లోకి డబ్బులు అనేవి జమ కాబోతున్నాయి. ప్రస్తుతానికైతే ఈ తల్లికి వందనంలో మనకి డబ్బులు అనేవి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో కేటాయించడం జరిగింది. ఒక్కొక్క విద్యార్థి మనకి పదిహేను వేల రూపాయలు పొందే విధంగా వాళ్ళకి తప్పనిసరిగా డెబ్బై ఐదు శాతం హాజరు కలిగి ఉండే విధంగా ప్రణాళికలు అయితే సిద్ధం చేస్తున్నారు. అదేవిధంగా స్కూళ్ళకు సంబంధించి కూడా మధ్యాహ్న భోజనంలో మార్పులు చేర్పులు చేయబోతున్నారు. ఈ మధ్య చూస్తే విద్యార్థులకు సంబంధించి ఫుడ్ పాయిజన్ కేసులు అనేవి అటు తెలంగాణ భారీ ఎత్తున మరియు ఏపీలో కొన్ని చోట్ల అయితే వస్తూ ఉన్నాయి. సో దీనిలో భాగంగానే రాష్ట్ర ప్రభుత్వం మధ్యాహ్న భోజన పథకం మీద కూడా సీరియస్గా అయితే దృష్టి సారించింది. సో ఈ talliki Vandanam పథకం ఒకటే కాదు, వాళ్ళ యొక్క స్కూళ్ళకు సంబంధించి కూడా పలు కీలక నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నారు రాష్ట్ర ప్రభుత్వం వారు. విద్యాశాఖ మంత్రి కూడా లోకేష్ గారు అయితే దీని మీద దృష్టి సారించడం జరిగింది. త్వరలోనే talliki Vandanam ప్రారంభమవుతుంది.
ఇక రేషన్ సరుకులు అనేవి డిసెంబర్ నెలలో కొన్ని కొత్త సరుకులు అయితే యాడ్ అవబోతున్నాయి. సో ఆ కొత్త సరుకులు అనేవి ఒకసారి వివరాలు చూస్తే రేషన్ షాపుల దగ్గర రేషన్ బండ్లు అనేవి వస్తూ ఉంటాయి. అవి ఇంటి దగ్గరికి రావు, మీరు ఒక మూల బజార్ అయితే పెడతారు, అక్కడ నుంచి డెలివరీ చేస్తూ ఉంటారు. ఇది అందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు ఈ తల్లికి సారీ ఈ రేషన్ సంబంధించి ఐదు కొత్త సరుకులు కూడా చూస్తే మనకి బియ్యం, కందిపప్పు, చక్కెర, బెల్లం, గోధుమలు, శనగలు, అదేవిధంగా మనకి నూనె ప్యాకెట్లు అనేవి కూడా పంపిణీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రాథమికంగా అంచనా వేస్తుంది. త్వరలోనే దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే వెల్లడించబోతూ ఉన్నారనమాట. ఇక నెక్స్ట్ చూస్తే జనవరిలో కొత్త రేషన్ కార్డులు. సో దీనికి సంబంధించి న్యూస్ అనేది రావడం జరిగింది. సో ఈ ఈ ఆర్టికల్ కూడా ఒకసారి గమనించండి. డిసెంబర్ రెండు నుంచి రేషన్ కార్డులకు దరఖాస్తులు స్వీకరిస్తారు. పాత కార్డుల్లో మార్పులతో కొత్త కార్డులు అనేవి జారీ చేయడం జరుగుతుంది. జిల్లా కలెక్టర్కు ప్రభుత్వ మార్గదర్శకాలు ఇచ్చారు. పెండింగ్లో దాదాపు మూడు లక్షల ముప్పై వేలకు పైగా అప్లికేషన్స్ ఉన్నాయి. కార్డుల్లో మార్పులు చేర్పులకు మరోసారి అవకాశం కల్పించబోతున్నట్టు తెలుస్తుంది. అయితే పాత కార్డుల స్థానంలో కొత్త కార్డులను కూడా మంజూరు చేయాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం భావిస్తున్నట్లు తెలుస్తుందన్నమాట. వైసీపీ ప్రభుత్వం హయాంలో రేషన్ కార్డులు రంగు మార్చి కొత్తవి అయితే జారీ చేశారు. సో వాటి స్థానంలో రేషన్ కార్డు కాకుండా బియ్యం కార్డు అని పేరు పెట్టి వాటిని అయితే ఇవ్వడం జరిగింది. ఇక రేషన్ కార్డులపై వైఎస్ జగన్, రాజశేఖర రెడ్డి ఫోటోలు ఉన్నవన్నీ కూడా ముద్రించి ఉన్నాయి. అవి లబ్ధిదారులకి అందజేశారు. ఇక అప్పుడు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం లేదు కాబట్టి, ఇప్పుడు ఉంది కాబట్టి ఆ ఫోటోలన్నీ తీసేసి కొత్త రేషన్ కార్డులు అయితే ప్రక్రియని జారీ చేయబోతుంది. సో ఇది ప్రజెంట్ డిసెంబర్ నెలలో అమలయ్యే కొన్ని పథకాలకు సంబంధించిన సీరియస్ అప్డేట్స్. సో ఇది ప్రజెంట్ ఉన్న కొంత మేరకు కీలకమైన సమాచారం. ఎవడైనా ఇస్తే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విషయాన్ని మీ తోటి మిత్రులకు కూడా షేర్ చేయండి. వాళ్ళు కూడా ఈ ఇన్ఫర్మేషన్ కొంచెం తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది. So thank you thank you for.